నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం కంపమల్లలో వైసీపీ నేత లోకేశ్వర్ రెడ్డిపై దుండగులు ఇనుప రాడ్లతో దాడి చేశారు. చిత్రహింసలు పెట్టి దారుణంగా కొట్టారు. వైసీపీకి సపోర్టుగా ఉన్న వ్యక్తులను టార్గెట్ చేసి మరీ చిత్రహింసలు పెడుతున్నారు టీడీపీ నేతలు. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక కక్షపూరిత రాజకీయాలు సాగుతున్నాయి. ఒకవైపు అరెస్టులు చేసుకుంటూ మరోవైపు హత్యా రాజకీయాలకు తెరలేపుతున్నారు. ఇప్పటికే చాలా మందిని టీడీపీ కార్యకర్తలు పొట్టన పెట్టుకున్నారు. నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం కంపమల్లలో వైసీపీ నేత లోకేశ్వర్ రెడ్డిపై దుండగులు ఇనుప రాడ్లతో దాడి చేశారు. చిత్రహింసలు పెట్టి దారుణంగా కొట్టారు. వైసీపీకి సపోర్టుగా ఉన్న వ్యక్తులను టార్గెట్ చేసి మరీ చిత్రహింసలు పెడుతున్నారు. అయితే తీవ్ర గాయాల పాలైన లోకేశ్వర్ రెడ్డిని ఆసుపత్రికి తరలించి ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. ఇక విషయం తెలుసుకున్న వైఎస్ జగన్ టీడీపీపై ఆగ్రహించారు. ఇది ఇంతటితో ఆపకపోతే వచ్చే ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పినట్లు సమాచారం.